అంత దారుణానికి దిగజారినామన్నా. నిజం చెప్పాలంటే విలువలేని స్థాయిలో ఈరోజు మనం బతుకుతున్నాం అనిపిస్తుంది. ఇంత చెమట చిందిస్తే
Are you ready?
ఆ డబ్బు విలువ తెలుస్తుంది మనకు. ఇంట్లో కూర్చొని ఫోన్ గెలుక్కుంటూ ఫ్యాన్ కింద పడుకుంటే ఇలాంటి చెమట అనేది మీ షర్టుకు కాదు కదా, మీ చేతుకున్న వెంట్రుకు కూడా పచ్చితనం కనిపించదు. ఒక్కసారి బయటకు వచ్చి మండే టెండర్లో కష్టపడే వాళ్ళకు అడగండి, డబ్బు విలువ, కష్టం విలువ, చెమట విలువ చెప్పే స్థాయిలో వాళ్ళు కష్టపడుతూ ఉంటారన్న. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని గుర్తుంచుకొని మరీ నేను చెప్పగలుగుతున్నా, ఏదో సోది చెప్తలేనన్న. మీరు ఒక్కసారి బయటకు వచ్చి కళ్ళారా చూడండి, మీకే అర్థమవుతుంది. అది చెమట value, డబ్బు value, కష్టం value.
ఇక మొదలెడదామా?
హాయ్, నా గుడ్ ఈవినింగ్. పొద్దున్న నుండి ఎండలో గొడ్డు చాకరీ చేసి ఇప్పుడైతే హెడ్ఏక్ వస్తుందని కొద్దిగా టీ పెట్టుకోగలుగుతున్నానన్న. అది ఈరోజు నా బతుకు. ఈరోజు నేను గడిపిన రోజులలో నాకు అర్థమైంది ఏంటంటే, ఎండలో ఎంత కష్టపడితే, ఎంత చెమట చిందిస్తే డబ్బు విలువ తెలుస్తుందో ఈరోజు అర్థమైందన్న నాకు. జీవితంలో సక్సెస్, డబ్బు మాత్రమే ఇంపార్టెంట్ అని చాలామంది అంటూ ఉంటారు. ఒకటి, సక్సెస్ ఉంటే నీ దగ్గరికి ప్రతి ఒక్కళ్ళు వస్తారు. రెండోది, డబ్బు ఉంటే నీ దగ్గరికి ఆటోమేటిక్గా అద్దనకుండా వస్తూ ఉంటారు. సో ఇప్పుడు సక్సెస్ కావాలన్నా డబ్బు కావాలన్నా కష్టమైతే ఖచ్చితంగా. యాక్చువల్లీ ఇక్కడ అర్థం చేసుకునే విషయం ఏంటంటే, మనం ప్రయత్నం చేసే మూమెంట్లో ఎవ్వరు సపోర్ట్ చేయరు, ఎవ్వరు మన దగ్గరికి రారు. ఇంకోటి, మనం కష్టపడ్డప్పుడు కూడా ఒంటరిగానే కష్టపడే పరిస్థితి వస్తుంది. నేను ఒంటరిగా కష్టపడుతున్నా, నా కష్టానికి తోడు సపోర్ట్ చేయడానికి ఎవరు లేరు, హెల్ప్ చేయడానికి కూడా ఎవరు రారు. సో సక్సెస్ అయినా డబ్బు సంపాదించే విషయంలో అయినా సరే అంతే. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే, మనం డబ్బు సంపాదించినప్పుడే వీడి దగ్గర డబ్బు ఉంది, వీడు మనోడు అనే పరిస్థితి వస్తుంది. ఎవరికి? వాళ్ళకి. అలాంటి సిచ్యువేషన్ని మనం కల్పించుకోగలుగుతాం డబ్బు సంపాదించి. అంత డబ్బు సంపాదించిన తర్వాత వాళ్ళకు వస్తుంది ఈ ఆలోచన, ఇన్ని రోజులు ఎక్కడనో ఉన్నాడు, నాకు కనిపిస్తే నేను ఖచ్చితంగా మాట్లాడుతుంటే వాడి ఇంటికి పోలేనా, వాళ్ళకి మాట్లాడలేనా అనే మనుషులు డబ్బు సంపాదించి నువ్వు ఇంటికి పో, అరే మా రాజుగాడు, మా అబ్బాయి, మా అల్లుడు, మా బామర్ది, నా తొక్క తొడిమె అని సొల్లు కార్చుకుంటూ నీ ఇంటికి వస్తారు, ఆటోమేటిక్గా వచ్చేస్తారు. అడుగు పెట్టడమే లేట్ అనిపిస్తుంది అన్న నాకు, అంతే అనిపిస్తుంది నిజంగా. మరి ఇన్ని రోజులు సిటీలో ఎక్కడనో గొడ్డు చాకరీ చేసినాం, ఎంత ఒక్కొక్క రూపాయి సంపాదించి కష్టపడి డబ్బు సంపాదించిన విలువ వాళ్ళకి తెలియదు. వాళ్ళకి గుర్తుకొచ్చింది ఏంటంటే, డబ్బు ఉన్నది కదా వాడి దగ్గర, వాడు మనోడు. డబ్బు లేనప్పుడు వాడెవడో మనకు తెలియదు. వాడు పరాయి వాడు, వాడు అడక తినని ఏమన్నా చేయని, మనకు సంబంధం లేదు. డబ్బు ఉంటేనే మన వాడు అనే మనుషులలో బతుకుతున్నామన్న మనం. నాకు అనిపిస్తుంది, డబ్బు ఉన్నప్పుడు వచ్చే మనుషులు డబ్బు సంపాదించడానికి సపోర్ట్ చేసే మనుషులు ఎందుకు ఉండరు? ఏందన్న ఈ జిందగీలో ఎప్పటి నుండో చూస్తున్నా డబ్బు ఉంటేనే విలువ అని. ఇది రీసెంట్లీగా వచ్చిన వాల్యూ అన్న ఇది. ఒకప్పుడైతే మనిషికి మనిషి తోడుగా ముందు అడుగు వేసే విధంగా ఉంటుండే పాతకాల మనుషులు. ఇప్పుడు రీసెంట్లీ కొన్ని సంవత్సరాల కింద మొదలైన సంఘటన, డబ్బు విలువ అంటేనే మన దగ్గరకు వస్తుండ్రు, డబ్బు లేకుంటే అస్సలు దెక్కలేరన్న. అలాంటి పరిస్థితుల్లో బతికేస్తున్నామన్న. ఏం చెప్పాలి ఏం కథ. డబ్బు ఉంటే మనోడనే సమాజంని, డబ్బు ఉంటేనే మనోడనే ఈ సమాజం నమ్మే రకంగా చేసేసింది ఆల్మోస్ట్. మీరు ఒక్కసారి ఆలోచించండి, అప్పటి మనుషులు ఎగ్జాంపుల్గా మీ తాత ముత్తాతల సంవత్సరం ముత్తాతలు గడిపిన రోజులలో ఒక్కసారి వాళ్ళ కథలు మీరు వినే ఉంటారు, వాళ్ళ జీవిత కథలు వాళ్ళు చెప్తూ ఉంటారు. అరే ఒక అందరం మేము ఏ చిన్న పండగ అయినా సరే గొడవలు లేకుండా అందరు కలిసిమెలిసి బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఏదైనా సరే దగ్గరుండి ఆదుకునే మనుషులం రా మేము. ఇప్పుడైతే వచ్చే మనుషులు ఎవరికెవరు దేక్తలేరు, పండగలు కూడా సరిగా చేసుకోవట్లేరు అనే పరిస్థితి ఈ సమాజం నెలకొని, సమాజంలో ఉన్న మైండ్ సెట్ డబ్బు మీద పడి బంధాన్ని, పండగలని, రిలేటివ్స్ని, సొంత అన్నదమ్ములను దూరం చేసే రకానికి తెచ్చేసింది. అలా నేను డబ్బును తక్కువ అంచనా వేస్తలేను, కానీ మన హ్యాపీనెస్ అనేది కోల్పోగలుగుతున్నాం ఈ కేవలం ఈ డబ్బు విషయంలో మాత్రమే.